అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఒక స్టే తెచ్చారు, ఈ దారి నడవబాకండి.
దారి మాదే అని.
వెంకటాచలం మండలం నిడిగుంటపాలెం నివాసిని. నా పేరు కుంచె శ్రీనివాసులు. మేము రెండు వేల పంతొమ్మిదిలో ఈ మా గ్రామం పక్కన ఒక సింగారెడ్డి డ్రైన్ ఉంది. ఆ డ్రైన్ని పూడ్చి ఇరిగేషన్ డ్రైనేజ్ వాళ్ళు ఇక్కడ ఒక నాయకుడు కలిసి ఆ డ్రైన్ని పూడ్చి రోడ్డు వేస్తున్నారు. ఆ రోజు మేము నాతో కలిపి ఏడుగురు పిటిషన్లు హైకోర్టులో ఆశ్రయించాము. హైకోర్టు వారు మాకు ఆ రోజు స్టే ఒకటి ఇచ్చి దాంట్లో స్టేటస్ కో ఇచ్చారు. ఆ రోడ్డుని ఎట్టుండింది అట్టనే ఉంచండి, దాని మీద ఎలాంటి కట్ట కట్టడాలు కానీ దానిపైన గ్రావెల్ తోలడం కానీ దాన్ని చదును చేయడం కానీ ఏమి చేయకుండా దాన్ని అట్టనే ఆపమని ఒక స్టే ఆర్డరు మాకు ఇచ్చారు. స్టే కూడా ఉంది. స్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత దాన్ని అట్టే ఆగి ఉండింది. ఒక సుమారు ఒక ఏడు నెలల క్రితం దానిపైన ట్రాక్టర్లు పెట్టి దాన్ని చదును చేస్తూ కొంతమంది వ్యక్తులు దాని మీద చేస్తుంటే నేను దాని ఫొటోస్ తీసి మన పోలీస్ స్టేషన్ వీసత్రం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శివనాచార్య దగ్గర రిపోర్ట్ ఇచ్చాను. కానీ నేను రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నన్ను అక్కడే కూర్చోమని అక్కడే బంధించి ఎస్ఐ గారు ఇక్కడ వాళ్ళని చేసుకోమని ఆ రోడ్డుని చేసుకోమని చెప్పి సాయంకాలం వరకు సాయంకాలం ఐదు గంటల వరకు నన్ను బంధించాడు. ఆ రోజు దా దాని మీద మేము అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టాము. రెండోది దాని మీద మన నెల్లూరు కోర్టులో ప్రైవేట్ కేసు కూడా ఒకటి వేసి ఉండ. రెండోది ఆ రోజు నుంచి అట్టా ఆగి ఉండింది. మన నిన్న ఇరవై ఎనిమిదో తారీఖు ఆ రోజున దాని మీద వాళ్ళు ట్రాక్టర్ బ్లేడ్ పెట్టి లాగుతున్నారు. మేము ఫోటో తీయమని చెప్తే ఫోటో తీసేదానికి మా పిల్లోడు పోయాడు. పోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. మేము ఫోన్లు ఏఈ గారు, ఇరిగేషన్ ఏఈ గారికి, ఈఈ గారికి, ఎంఆర్ఓ గారికి, అయ్యప్ప ఎస్ఐ గారికి వీళ్ళందరికీ కూడా ఫోన్ల ద్వారా తెలిపినాను. అన్ని అందరికీ రికార్డు ఉంది నా కాడ. ఇరవై తొమ్మిది ఇరవై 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 ఎనిమిదో తారీఖున సాయంకాలం నేను అందరికీ ఫోన్లు చేసి చెప్పాను, ఈ విధంగా వాళ్ళు దౌర్జన్యంగా డొంకం చేస్తున్నారు అని. తర్వాత ఇరవై తొమ్మిది ఉదయం ఏడు గంటల నుంచి వాళ్ళు ఒక జేసీబీ ఒక యాభై అరవై మంది జనాలు తీసుకెళ్ళి అక్కడ ఆ రోడ్డు మీద, దాని పక్కనే నా సొంత పొలం ఉంది మా అన్న కొడుకుది, ఆ ఎండవర్లో చిత్రీకరించి అవన ఆ జేసీబీతో ఆ రోడ్డు అంతా ధ్వంసం చేసి ఆ బోరును పగలగొట్టేసి బోరు, మోటార్లు, స్టార్టర్లు, వైర్లు, పైపులు అన్నీ ధ్వంసం చేసి మట్టేసి కప్పెట్టి ఆ రోడ్డును వెడల్పు చేసి ఆ సింగారెడ్డి డ్రైన్ని వెడల్పు చేశారు. దాన్ని మేము కొంతమంది పిల్లలు పోయి ఫోటో తారీఖున నేను నేనే దాన్ని డ్యామేజ్ చేసి ఉంటే ఇరవై ఎనిమిదో తారీఖు అయ్యప్ప ఎస్ఐ గారికి, ఏఈ గారికి, డ్రైనేజ్ వాళ్ళకి, ఎంఆర్ఓ గారికి, వీళ్ళందరికీ నేను ఎందుకు ఫోన్లు చేసి ఉంటాను? అన్ని ఫోన్లు రికార్డు నా దగ్గర ఉంది. ఫోన్లు నేను చేసి చెప్పిన తర్వాత నేను ఎందుకు డ్యామేజ్ చేస్తాను? వాళ్ళు వచ్చి ఉదయం ఆడ డ్యామేజ్ చేస్తే మేము మా మీద కేసులు కట్టడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు కూడా ఈరోజు ఉదయం వాళ్ళు అక్కడ పోయి ఇంకా రోడ్డు ఎడల్పు చేస్తూ ఆ బోర్లు అన్నీ డ్యామేజ్ చేస్తూ మొత్తం గందరగోళం చేస్తుంటే పోలీసుకి నేను ఫోన్ చేస్తే స్విచ్లు ఆపేశారు. నేను హండ్రెడ్కి చేశా. హండ్రెడ్కి ఫోన్ చేసి ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ అని అంటే పోలీసు వారు ఒక గంట తర్వాత ఎస్ఐ సిఐ గారు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మీరు అక్కడికి పోవద్దు అన్నాడు. నేను ఇంటికాడే ఉన్నాను సార్ అన్నా. మీ జనాలు కూడా పోకూడదు, పోయారంటే మాత్రం మిమ్మల్ని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి లోపల వేస్తాను. అది కూడా నా దగ్గర రికార్డింగ్ ఉంది. అది కూడా ఆయన మాట్లాడిన మాటలు కూడా నా దగ్గర రికార్డింగ్ ఉంది. నన్ను మమ్మల్ని లోపల వేస్తా అంట. అంటే వాళ్ళని అమ్మిడి పెట్టి వాళ్ళ చేత జేసీబీలు చేయిస్తూ పోలీసులు అక్కడే నిలబడి పోలీసులు అక్కడ నిలబడి అక్కడ వాళ్ళ చేత ఎడల్పు చేయిస్తున్నారు రోడ్డు. అది కోర్టు ధిక్కరణ కాదా? కోర్టు కోర్టు ఆర్డర్లు ఉన్నప్పుడు పోలీసులు అమ్మిటుండి ఏ విధంగా చేస్తారు? దీనికి ఎంఆర్ఓ గారికి కూడా నిద్రలేసి ఇవాళ ఉదయం లేచి నేను నాలుగు సార్లు మాట్లాడినాను నేను ఎంఆర్ఓ గారితో కూడా. ఈ విధంగా సార్ నా దగ్గర ఇప్పుడిప్పుడు చేసింది కూడా ఉంది. ఎంఆర్ఓ గారితో మాట్లాడా. ఇరిగేషన్ వాళ్ళు అయితే మన కంప్లీట్గా ఫోన్లు ఆపేసేసారు. ఇదంతా ఏంటంటే వైసీపీ నాయకులు దందా, వైసీపీ నాయకుల ఆగడాలు. మేము అక్కడికి పోతే మమ్మల్ని కొట్టాలని ఒక యాభై మంది వంద మందిని తాపిచ్చి అక్కడ నిలబెట్టి పోలీసులే ఉన్నారు వాళ్ళ వాళ్ళతో కూడా. ఇది ఎంతవరకు కరెక్టు? మేము మాకు న్యాయం జరగకపోతే ఈ దీని మీద మేము హైకోర్టుకే ఆశ్రయిస్తాం. హైకోర్టులో ఆశ్రయిస్తే హైకోర్టు న్యాయమే తీసుకుంటాం.